ఇది మన యాస మన భాషలో ప్రసారమవుతున్న మన ఎఫ్ఎం ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 మనస్సు నిండా. ఇప్పుడు మనతో మాట్లాడడానికి ఉట్నూరుకు చెందిన మెస్రం మనోహర్ గారు ఫోన్ లైన్లో ఉన్నారు. వారు ఉట్నూరులోని ప్రభుత్వ బిఎడ్ కళాశాలలో ప్రిన్సిపల్గా విధులు నిర్వహిస్తున్నారు. అయితే ఇప్పుడు ఎంతో అంగరంగ వైభవంగా కొనసాగుతున్న నాగోబా జాతర గురించి వారు మనతో కొన్ని విశేషాలు పంచుకుంటారు. మెస్రం మనోహర్ గారు నమస్కారం అండి.
సార్ నమస్కారం. నమస్తే సార్.
మీకు శుభోదయము.
ధన్యవాదాలు సార్.
జాతర మొన్న ప్రారంభమైంది. ఈరోజు నాగోబా జాతరలో విశేషాలు ఏంటి?
ఈరోజు మా మిశ్రమ వంశ పెద్దస్తులందరూ నిర్ణయించిన మాదిరిగా దర్బార్ కార్యక్రమం అనేటటువంటిది ఉంటుంది సార్. ఈ దర్బార్ కార్యక్రమానికి ప్రభుత్వం పక్షాన సెలవు ప్రకటించినందుకు ఇవాళ జనాలు కూడా ఎక్కువ రావడానికి ఆస్కారం ఉన్నది.
అవును సార్.
బాగా మంది వస్తారు, ఒక లక్ష లక్ష పైగా జనాలు రావడం జరుగుతుంది. ఈ దర్బార్ యొక్క విశిష్టత ఏమని అంటే, కుమ్రం భీము చనిపోయిన తర్వాత ఆదివాసుల మీద రీసెర్చ్ చేయడానికి, సర్వే చేయడానికి అప్పటి నైజాం గవర్నమెంట్ ప్రొఫెసర్ హైమండార్ఫ్ గారి ఆంథ్రోపాలజిస్టు, మానవ పరిణామ శాస్త్రవేత్తని పంపడం జరిగింది. ఆయన మార్లవై కేంద్రాన్ని అధ్యయన కేంద్రంగా తీసుకుని అక్కడి నుంచి తన పరిశోధనను ప్రారంభించడం అనేటువంటి జరిగింది. అప్పుడు ఆయన ప్రయాణం చేస్తూ చేస్తూ Keslapur జాతరకు వచ్చేసరికి కెసలాపూర్లో అత్యధిక మంది గిరిజనులు, ఆదివాసులు, మిశ్రమ వంశస్థులు, ఇతర ఆదివాసులందరూ కూడా అక్కడ బాగా ఎక్కువ మంది ఉండేది కనుక దీన్ని సెంటర్ పాయింట్ గా తీసుకొని అయినా ఏం చేశారంటే దర్బార్ అనేటటువంటి దాన్ని ప్రారంభించాడు. ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసుల యొక్క సమస్యల మీద వినతి పత్రాలను స్వీకరించి తర్వాత నైజాం గవర్నమెంట్ కు తీసుకుపోయి వాటి పరిష్కారం కోసం ఆయన ప్రయత్నం చేసేది. సో అప్పుడే మా వాళ్ళు చెప్పినటువంటి రికార్డు మాదిరిగా 1943 ఆ ప్రాంతంలో స్టార్ట్ అయింది అని అంటారు. అప్పుడే 1943 నుంచి అక్వామిక్ ఆదిమ అంటే ఆదిమ గిరిజన సంక్షేమ సంఘం అని నైజాం గవర్నమెంట్ పెట్టింది. దానికి బీసీ వెల్ఫేర్ కమ్యూనిటీస్ కి ప్రొఫెసర్ హైమండార్ఫ్ గారు ప్రధాన సలహాదారులుగా కమిషనర్. సో ఈయన సూచనల మేరకు ఆదివాసులకు కావలసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను చేసుకునేటటువంటి వారు సార్. ఈ జాతర యొక్క ప్రశస్తి, దర్బార్ యొక్క ప్రశస్తి. సో అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఆనవాయితీగా ఈ దర్బార్ను కొనసాగించడం అనేటటువంటిది జరుగుతుంది.
అయితే ఈరోజు దర్బార్ జరగబోతోంది. ఈరోజు పాఠశాలలకు సెలవిచ్చారు కాబట్టి మన జిల్లాలో ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉంటుంది.
వచ్చే భక్తులకు, ప్రజలకు ఏమైనా సూచనలు ఇస్తారా మీరు?
అంటే ఇక్కడైతే అధికార జిల్లా యంత్రాంగం, అధికార యంత్రాంగం పూర్తి వసతులను కల్పించడం జరిగింది సార్. జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, ప్రాజెక్ట్ అధికారి గారి ఆధ్వర్యంలో.
హుహు.
కొంచెం ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది కనుక వాటిని నివారించడానికి కూడా ఎస్పీ గారి ఆధ్వర్యంలో, పోలీస్ వారి ఆధ్వర్యంలో కూడా సరైనటువంటి చర్యలు తీసుకోవడం అనేటటువంటి జరుగుతుంది.
హుహు.
అప్పటికప్పుడు శానిటైజేషన్ కానీ ఈ విషయాలు కానీ ఎలాంటి కాంప్రమైజ్ లేకుండా ఆ యంత్రాంగం నిరంతరంగా పనిచేస్తుంది సార్. అంటే కొంచెం క్లౌడీగా ఉంటుంది కనుక కొంచెం డిస్టెన్స్ ను మెయింటైన్ చేస్తే బాగుంటుంది అనేటటువంటిది నా వ్యక్తిగత అభిప్రాయం సార్.
హుహు. అవును. ఆ! మంచిదండి. అయితే ఈ జాతర ఎన్ని రోజుల పాటు కొనసాగే అవకాశం ఉంది? ఈసారి ఏ తేదీ వరకు కొనసాగుతుంది?
అంటే ఈ జాతర యొక్క నియమం ఏమని అంటే సార్, మేము 7 సగలకు చెందినటువంటి మిశ్రమం వాళ్ళం కనుక విన్నారా, ఖచ్చితంగా 7 days ఉంటుంది.
ఆహా! ఆ!
తర్వాత 7 days తర్వాత అది వెళ్ళిపోతుంటుంది సార్.
ఆహా!
విన్నారా, జనరల్గా ఖాళీ అయిపోయింది అది.
హుహుహు. హుహు.
అంటే మరి దాంట్లో అంటే 31కి స్టార్ట్ అయింది కనుక మేబీ 7 days అయిన తర్వాత 4th 5th తర్వాత 6th తర్వాత ఖాళీ కావడం అనేటటువంటి జరుగుతుంది సార్ ఇది.
హుహు. హుహుహు.
సో ఈ జాతర మా వాళ్ళు ఎప్పుడైతే ఇప్పుడు రేపు మండగాదిని దర్బార్ అయిన రెండో రోజు మండగాదిని చేస్తారు. నెక్స్ట్ బేతల్ పూజ అనేటటువంటి ఉంటుంది. ఆ బేతల్ పూజ చేసి మా ఊరు ఖాళీ చేశారంటే మెల్లమెల్లగా జాతర కొంచెం తక్కువ అవడం అనేటువంటి జరుగుతుంది సార్.
అవును. ఆహా! ఆహాహా! ఇప్పుడు ఎడ్ల బండి కట్టుకొని వస్తారు కదా మెస్రం వంశీయులు.
అవును అవును అవును.
వారు తిరిగి తిరిగి ఎప్పుడు వెళ్తారు? రేపు వెళ్తారా?
వాళ్ళు లేదు సార్, రేపు మాకు మండగాదిలింగ్ అనేటటువంటి, ఎల్లుండి బేతల్ పూజ అనేటటువంటి ఉంటుంది. అది అయిన తర్వాత మేము సండే రోజు వెళ్తారు సార్.
హుహు. హుహుహు.
సార్
బావుంది. నాగోబా జాతర గురించి ఎన్నో వివరాలు, విశేషాలు చెప్పిండ్రు. మనోహర్ గారు, చాలా ధన్యవాదాలు. నమస్కారం అండి.
మీకు కూడా ధన్యవాదాలు సార్. Thank you.
ఇది మన యాస మన భాషలో ప్రసారమవుతున్న మన ఎఫ్ఎం AkashvaniAdilabad 100.2 మనస్సు నిండా.